లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరిచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. వైసీపీ మళ్ళీ అధికారంలోకి రాదు, పవన్ కామెంట్స్ కరెక్టేనా? ఏ 100% నిజం, బి పవన్ కామెంట్స్ అబద్ధం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పునరాగమనం దిశగా అడుగులు వేస్తున్న తీరు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తుంది. వైద్య కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా బొత్స సత్యనారాయణ నేతృత్వంలో ysrcp చేపట్టిన ఉద్యమం కేవలం ఒక నిరసన మాత్రమే చూపకుండా ఎన్నికల ఓటమి తరువాత మౌనంగా ఉన్న జగన్ ఇప్పుడు తిరిగి ప్రజల్లోకి వస్తున్నారనడానికి ఇది స్పష్టమైన సంకేతం. కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలపై ప్రత్యక్ష పోరాటానికి సిద్ధపడడం అంటే 5 నెలల నిశ్శబ్దం తరువాత మాజీ ముఖ్యమంత్రి తన రాజకీయ శక్తిని కూడగట్టుకున్నారని అర్థం. ఇది ముఖ్యంగా అధికార కూటమికి, వారికి మద్దతిస్తున్న కేంద్రంలోని మోడీ ప్రభుత్వానికి పెద్ద ఆందోళన కలిగించే విషయం. ప్రభుత్వ వైద్య కళాశాల ప్రైవేటీకరణ అంశం ప్రజల బాగోగులతో ముడిపడి ఉంది. పేద విద్యార్థులు ఉచిత వైద్య విద్య, సామాన్య ప్రజలకు మెరుగైన ఆరోగ్య సంరక్షణ అనేది ysrcp ప్రధాన నినాదంలో ఒకటి. ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా చేపట్టిన సంతకాల సేకరణ కార్యక్రమం ఇప్పుడు మలివిడతగా నంద్యాల లేదా రాజమండ్రి వేదికగా జగన్ దీక్షకు సిద్ధపడడం ఆయన ఉద్దేశాన్ని తేటతెల్లం చేస్తుంది. ysrcp నేతలు చేపడుతున్న ఈ పోరాటానికి ప్రజల్లో సానుకూలత కనిపిస్తే అది కూటమి ప్రభుత్వంపై మొదటి పెద్ద ప్రజా వ్యతిరేకతగా మారుతుంది. పరాజయం తర్వాత ప్రతిపక్షం ఎట్లాంటి కీలకమైన ప్రజా సమస్యలను చేపట్టి ముందుకు దూకడం జగన్ రాజకీయ పునరుత్తేజాన్ని సూచిస్తుంది. ys jagan జనవరి నుంచి జిల్లా యాత్రకు సిద్ధమవుతున్నారనే వార్త అధికార కూటమి గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తుంది. ఈ యాత్ర కేవలం పరామర్శలకు, పార్టీ నేతలను కలవడానికో పరిమితం కాబోదు. జగన్ తన పాలనలో అమలు చేసిన సంక్షేమ పథకాల గురించి, కొత్త ప్రభుత్వం వాటిని నిర్లక్ష్యం చేస్తున్న తీరు గురించి ప్రజల్లో చర్చిస్తారు. ఎన్నికల్లో ఘోర పరాజయాన్ని చవిచూసినప్పటికీ సంక్షేమ లబ్ధిదారులు ఇంకా జగన్ను అభిమానిస్తున్నారనే నమ్మకం ysrcp నేతల్లో బలంగా ఉంది. ఈ జిల్లాల యాత్ర ద్వారా ఆ ఓటు బ్యాంకును తిరిగి క్రియాశీలం చేయాలని జగన్ లక్ష్యంగా పెట్టుకున్నారు. ఆయన ప్రత్యక్షంగా ప్రజలతో మమేకమైతే ప్రభుత్వం వ్యతిరేకత మరియు పెరిగిన అవకాశం ఉందని కూటమి నేతలు కలవరపడుతున్నారు. ఇంకా కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం కూడా జగన్ పునరాగమనం పట్ల కలత చెందడం సహజం. రాష్ట్రంలో బలమైన ప్రాంతీయ పార్టీ ప్రతిపక్షంలో ఉండి ప్రజా ఉద్యమాలు చేపడితే అది కూటమి ప్రభుత్వ స్థిరత్వంపై ప్రభావం చూపుతుంది. మోడీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ బలమైన మిత్రపక్షాన్ని కోరుకుంటుంది. కానీ జగన్ తిరిగి పుంజుకుంటే అది రాష్ట్రంలో బీజేపీ భవిష్యత్ ప్రణాళికలకు అడ్డంకిగా మారుతుంది. ముఖ్యంగా జగన్ ఏ అంశంపై పోరాడుతున్నారంటే అది రైతుల సమస్యలు, వైద్య కళాశాల ప్రైవేటీకరణ వంటివి. ఇవి కేంద్ర ప్రభుత్వ విధానాలపై కూడా పరోక్షంగా ప్రభావం చూపే అవకాశం ఉంది. అందుకే ఈ పోరాటాన్ని కేవలం రాష్ట్ర సమస్యగా మాత్రమే చూడకుండా దాని ప్రభావం కేంద్రం పైన పడే ప్రమాదం ఉందని బీజేపీ పెద్దలు అంచనా వేస్తున్నారు. మరో ఉద్యమం తప్పదని జగన్ హెచ్చరించడం, మెడికల్ కాలేజీల పోరును ఉధృతం చేయాలని పార్టీ శ్రేణులను దిశానిర్దేశం చేయడం చూస్తుంటే ఆయన మళ్లీ ప్రజల మనిషిగా నిలబడేందుకు దృఢ నిశ్చయంతో ఉన్నట్లు అర్థమవుతుంది. ప్రజా దర్బార్ కార్యక్రమాలు, రైతు పరామర్శలు ద్వారా ప్రజల సమస్యలను తమ భుజాలపై వేసుకుంటున్నట్లు ప్రజల్లోకి బలమైన సంకేతం పంపుతున్నారు. అధికారం కోల్పోయినప్పటికీ ఇంకా ప్రజల్లో తనకున్న అభిమానం తగ్గలేదని నిరూపించుకునే ప్రయత్నం ఇది. ఒకప్పుడు తాను చేపట్టిన పాదయాత్ర తరహాలో ఇప్పుడు జిల్లాల పర్యటన ద్వారా జగన్ రాజకీయంగా మరింత పదును తెచ్చుకుంటున్నారు. ఈ పరిణామాలు అధికార కూటమికి, కేంద్ర ప్రభుత్వానికి కలవరపెడుతున్నాయి. జగన్ నిజంగా పునరాగమనం చేస్తే అది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల ముఖచిత్రాన్ని పూర్తిగా మార్చేయడం ఖాయం. కూటమి ప్రభుత్వం ఆయన పోరాటాన్ని ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా భవిష్యత్తులో అది తమకే పెద్ద ముప్పుగా పరిగణించే అవకాశం ఉంది.